అంటే అందరికీ అంటే పనులు లేకుండా ఎవరు ఉంటారు?
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు స్పెషల్ గ్రామ సభ జరుగుతుంది. ఈ గ్రామ సభకు విచ్చేసిన మన డిప్యూటీ ఎం వార్డు మెంబర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సచివాలయ స్టాఫ్కి, మన ఆఫీస్ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు గ్రామ సభ, ప్రత్యేక గ్రామ సభ అంటే
డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు మీ అందరికీ. ప్రత్యేక గ్రామ సభను జరుపుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులైన శ్రీ డిప్యూటీ భార్గవ్ గారికి, అలాగే పంచాయతీ ఇన్ఛార్జి శ్రీ లీలా లీలావతి గారికి, మా ఐదో వార్డు నెంబరు శ్రీ అవుతు బ్రహ్మారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ గ్రామ సభకు విచ్చేసిన వివిధ డిపార్ట్మెంట్ల వారికి, గ్రామ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం మన గ్రామ సభ అంటే ఏంటంటే ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించేది. వాళ్ళకున్న సమస్యలు ఇక్కడికి వస్తే పరిష్కరించబడితే ఒక నమ్మకంతో, భరోసాతో మన పంచాయతీకి వస్తున్నారు. అలాగే మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుని బాధ్యత మన గ్రామం పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఎక్కడ పడితే అక్కడ బయట చెత్త కుప్పలు వేయటం కానీ అలాంటివి చేయకూడదు. మనమే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగి ఉండాలి. మన గ్రామం అభివృద్ధి చెందితేనే మనం అభివృద్ధి చెందినట్టు. అలాగే మన ప్రతి ఒక్కరికి మనకి హక్కు ఉందండి. మన భారతదేశంలో పుడతమే మనం అదృష్టం చేసుకున్నాము. ఈరోజు ఈ గణతంత్ర మనం ఇలా సంతోషంగా జరుపుకుంటున్నామంటే ఇప్పుడు ఈ రోజు మనకి ఆ జనవరి ఇరవై ఆరును మనం పూర్తిగా స్వతంత్రులుగా అయ్యామండి. అందుకని అన్న బ్రిటిష్ పరిపాలన నుంచి మన భారతీయులందరం కూడా మా మహాత్మా గాంధీ గారు, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించారు. అలాంటి త్యాగ వీరులకి మనందరం కూడా గొప్పగా ఘనంగా వాళ్ళని మనం స్మరించుకుని నివాళులు అర్పించాలండి. అలాంటి అమరవీరుల్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఆగస్టు పదిహేను కానివ్వండి, ఈ రోజు గణతంత్ర దినోత్సవం మనం ఇలా సంతోషంగా జరుపుతున్నాము. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ గౌరవించాలి.